నిషేధిత గంజాయి సేవించడంతో పాటుగా అక్రమంగా రవాణా చేస్తున్న పాత నేరస్తుల్ని గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. అతని నుంచి ఐదు కిలోల గంజాయి, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ, గతంలో స్థానిక అడ్డగుంటపల్లికి చెందిన బీరవేని అభిలాష్, చిక్కుడు రాహుల్ను గంజాయి కేసులో అరెస్టు చేయగా అదే సమయంలో తాండ్ర అవినాష్ పరారీ అయినట్లు తెలిపారు. ఈ సంఘటనతో పాటు వివిధ స్టేషన్లలో నిందితుడైన తాండ్ర అవినాష్ను ఈరోజు అరెస్టు చేసినట్లు ఏసీపీ వెల్లడించారు. జల్సాలకు అలవాటు పడిన తాండ్ర అవినాష్ ఒడిశాకు వెళ్లి అక్కడ పాత నేరస్తుడు అన్వర్తో సంబంధాలు ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి గంజాయి తక్కువ ధరకు తీసుకువచ్చి హైదరాబాద్, మహారాష్ట్ర వంటి ప్రాంతాలలో ఎక్కువ ధరకు అమ్ముతుండేవాడని పేర్కొన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి నిషేధించడంలో భాగంగా అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులకు ప్రజలు సమాచారం ఇవ్వాలని సూచించారు.
చాలా కఠినంగా వ్యవహరిస్తూ కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో గత ఏప్రిల్ నెలలో మనము ఒక ఐదుగురి మీద కేసు నమోదు చేసి ఒక కేజీ రెండు కేజీ దాదాపు రెండు కేజీల గంజాయి సీజ్ చేయడం సీజ్ చేయడం. అందులో అప్పుడు ఒక అక్యూడు పారిపోయి ఉన్నాడు. అప్పటి నుండి అతని గురించి సమాచారం పెడుతూ వెతకడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఆ వ్యక్తి అవినాష్ తాండ్ర అవినాష్ తాండ్ర అవినాష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని దగ్గర ఐదు కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఐదు కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగి ఈరోజు అతన్ని కోర్టుకు పంపిస్తూ ఉన్నాము. దాంట్లో ఇంతకుముందున్న ఎవరైతే నలుగురు ఉన్నారో ఆ నలుగురిలో ఒక వ్యక్తి కూడా ఇతనితో పాటు కలిసి మళ్ళీ ఇది ఒరిస్సాకు వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ పూర్తి స్థాయిలో ఆ అన్వర్ అనేటోడు పారిపోయి ఉన్నాడు. అతను బెయిల్ క్యాన్సిలేషన్కు పిటిషన్ కూడా వేస్తూ ఉన్నాము. పూర్తి స్థాయిలో దీని రూట్స్ వరకు వెళ్ళి, అంటే ఒరిస్సాలో ఎవరు అమ్ముతున్నారనే స్థాయిలో పూర్తి స్థాయిలో వెళ్ళి అక్కడ దాకా కూడా వెళ్ళి వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో ఉన్న ఈ ఐదుగురు అక్యూడ్ మీద కూడా మేము షీట్లు ఓపెన్ చేసి వాళ్ళ మీద నిఘా పెట్టి మానిటర్ చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా గోదావరిఖని ప్రజలకు నా యొక్క విన్నపం ఏంటంటే, మీరు ఎలాంటి సంకోచం లేకుండా, ఇబ్బంది పడకుండా, భయం లేకుండా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ మీద ఎవరైతే అయితే అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు, లేకుంటే సప్లై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కానీ, కాలేజీ పిల్లల తల్లిదండ్రులు కానీ, లేకుంటే ఈ వర్కర్స్, ఈ బిల్డింగ్ వర్కర్స్ కానీ, వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా మాతో షేర్ చేసుకుంటే మేము తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకొని గోదావరిఖని పట్టణాన్ని ఒక డ్రగ్ ఫ్రీ పట్టణంగా తీర్చిదిద్దే కార్యక్రమం లోపల భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.